భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంఘటన పరువులు రాష్ట్ర అధ్యక్షుడిగా పీవీఎన్ మాధవ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. విజయవాడలోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యవేడు మునికృష్ణయ్య, are Krishnamurthy, Bhaskar Reddy, Dilip royal, Balaji, Giridhar, Shekhar తదితరులు హాజరై మాధవ్కు అభినందనలు తెలిపారు. పీవీఎన్ మాధవ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం కోసం కృషి చేస్తానని, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రతి కార్యకర్తతో కలిసి పనిచేస్తారని స్పష్టం చేశారు. పార్టీ అభివృద్ధి దిశగా తన వంతు బాధ్యతను నిబద్ధతతో నిర్వహిస్తానని మాధవ్ ఆశయాన్ని వ్యక్తం చేశారు.
ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అద్భుతంగా నిర్వహించిన పిసి మోహన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన రాష్ట్రాన్ని గత 3 సంవత్సరాలు బట్టి నడిపించి మనందరికీ మార్గదర్శనం చేసిన శ్రీమతి పురంధరేశ్వరి గారు, ఆవిడ నేతృత్వంలో మన పార్టీకి ఒక స్థాయి ఆంధ్రప్రదేశ్ లో రావడం జరిగింది. అష్ట దిగ్గజాలు మన ఎమ్మెల్యేలు, ముగ్గురు త్రిమూర్తులు లాంటి ఎంపీలు, దాంట్లో ఒకడు కేంద్ర మంత్రివర్యులుగా మనందరికీ ఇష్టమైన అతి సాధారణ కార్యకర్తగా పనిచేసిన మన శ్రీనివాస వర్మ గారు, అలాగే ఈ అష్ట దిగ్గజాల్లో మనందరికీ అత్యంత ఇష్టమై ఇప్పుడే అనర్గళ ఉపన్యాసం చేసిన మన why Satyakumar గారు, అలాగే మిగతా ఎమ్మెల్యే శ్రేణులు, అలాగే మనకి ఇద్దరు రాజ్యసభ సభ్యులు వచ్చారు, శ్రీ పాకా సత్యనారాయణ గారు, అలాగే ఆర్ కృష్ణయ్య గారు. వీళ్ళిద్దరు కూడా బహుముఖ ప్రజ్ఞ కలిగి వెనుకబాటు పడ్డ వర్గాలకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తూ భారతీయ జనతా పార్టీ విలక్షణ లక్షణం చూపించే విధంగా ఉన్న వాళ్ళు. అలాగే మన పార్టీ యొక్క మాజీ అధ్యక్షులుగా పనిచేస్తూ ప్రస్తుతం శాసన మండలి సభ్యులుగా ఉంటున్న పెద్దలు గురువర్యులు శ్రీ సోము వీర్రాజు గారు, అలాగే వేదిక పైనున్న మన పెద్దలు సీఎం రమేష్ గారు, అలాగే అతి ముఖ్యంగా మన పార్టీలో చేరి ఈ మనందరికీ కూడా అత్యంత ఆప్తులుగా మారి నా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిచిన మా సీఎం రమేష్ గారికి, అలాగే మా ఎన్టీఆర్ గారికి, హెచ్ఎల్ నియోజకవర్గం నుంచి ఉన్న శాసన సభ్యులు ఈశ్వరరావు గారికి, అలాగే మా విష్ణుకుమార్ రాజు గారికి, అంటే విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే గారు, అలాగే మా సుజనా చౌదరి గారు, విజయవాడ వెస్ట్ సంబంధించి సుజనా చౌదరి గారు, అలాగే ఇందాక రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళు కూడా ఉండటం జరిగింది. వీళ్ళందరికీ ఆదినారాయణ రెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారికి, అలాగే నాకు శాసన మండలిలో ఉప అధ్యక్షురాలుగా ఉన్న అక్కయ్య శ్రీ సాదియా ఖానం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న 26 జిల్లాల అధ్యక్షులకి, అలాగే 944 మండలాధ్యక్షులకి, అలాగే దీంతో పాటు అనేక బాధ్యతలు, రాష్ట్ర బాధ్యతలు, అనేక బాధ్యతలు నిర్వహిస్తున్న అనేక మంది ఉన్న ఈ యొక్క సభ మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ బాధ్యత ఏదైతే ఉందో, చిన్నప్పుడు సంఘంలో ఒక పాట ఉంటుంది.